ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరివాడని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని Telangana assembly speaker Gaddam Prasad Kumar, chief whip Patnam Mahender Reddy, Tandur M L A Buyyani Manohar Reddy అన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం కందనెల్లి గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు పల్లె జనార్దన్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. సమ సమాజ నిర్మాణానికి స్వేచ్ఛ, సమానత్వం పెంపొందించడానికి అంబేద్కర్ సిద్ధాంతాలు ఉపయోగపడతాయన్నారు.
समंदर में मछली उस वक्त तक बड़ी मछली की गिजा बनती है जब तक कि छोटी मछली बड़ी मछली। आज इस मुल्क के दलितों और मुसलमानों को चाहिए कि एक बीस से पच्चीस साल का एक प्रोग्राम बनाएं जिसमें अपने बच्चों को सिर्फ और सिर्फ तालीम पर कॉन्सेंट्रेट करें। आपके सामने झुकेगी। अगर आपके पास तालीम नहीं होगी तो आपको चप्पल पहनने नहीं दिया जाएगा, आपको कुर्सी पर बैठने नहीं दिया जाएगा, आपको आपकी शादी में घोड़े की सवारी करने से रोक दिया जाएगा। मैं नाइनट में मेरे साथ एक तमिलनाडु का बाईस इयर्स का एक नौजवान वहां आया एज ए ड्राफ्टमैन। हमारी फ्लाइट ग्यारह बजे पहुंची। दोपहर के खाने के लिए हमें हमारे क्लाइंट्स ने बुलाया। बात की बुनियाद पर लोगों के उसका हक देने की कोशिश करेंगे तो याद रखिए हमारा समाज पुरअमन होगा, समाज का हर फर्द खुशी खुशी यहाँ जिंदगी गुजारने की कोशिश करेगा। आखिर में मैं फिर आप हजरत।
మరి ముఖ్యంగా అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. బాబాసాహెబ్ కేవలం ఒక ఎస్సీలకు ఓ గిరిజనులకు నాయకుడు కాదు. బాబాసాహెబ్ ఈ దేశంలో ఉన్న తొంభై శాతం ప్రజలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు న్యాయం చేసిన నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. మరి అందరూ కూడా కూర్చున్నారు. ఏప్రిల్ పద్నాలుగు నాడేమో బాబాసాహెబ్ అంబేద్కర్ కు పూలమాల వేశారు. మూడు వందల అరవై నాలుగు రోజులు ఆయన రాసిన ఒక రాజ్యాంగాన్ని తాళాలు వేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి మేము గతంలో రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ తాండూరు నియోజకవర్గంలో దాదాపు ఒక్క వంద ఇరవై బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు పెట్టిన సంగతి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, పెద్దలు ప్రసాద్ అన్న గారు ఈ తాండూరు ప్రాంతం వాళ్ళే, మరి మహేంద్ర అన్న గారు, మనోహర్ అన్న గారు ఏ ఊర్లో అయితే అంబేద్కర్ విగ్రహాలు లేవో ఆ ప్రతి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాలు స్థాపించి అక్కడ ప్రజలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలిసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మరి మొన్న కాశ్మీర్లో జరిగింది.
కాశ్మీర్లో ధర్మం అడిగి ధర్మం అడిగి చంపుతున్నారన్నారు. కానీ భారతదేశంలో ఏం జరుగుతుంది? భారతదేశంలో జాతి అడిగి అగ్రవర్ణాలు మనను చంపుతున్న సంగతి మీరందరూ ఇది కూడా గుర్తు పెట్టుకున్నారే.
కేంద్రంలో ఈరోజు నరేంద్ర మోడీ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆయన సంబంధించినటువంటి ఐదు క్షేత్రాలని పంచ తీర్థాల పేరు మీద వేల కోట్ల రూపాయల చేత ఆయన చదువుకున్నటువంటి లండన్ లో కానీ, ఆయన పుట్టినటువంటి స్థలం కానీ, చనిపోయిన స్థలం కానీ, ఆయన నివసిస్తున్నటువంటి స్థలం కానీ, ఈ ఐదు క్షేత్రాలని పంచ తీర్థాల పేరు మీద ఈరోజు అంబేద్కర్ భావజాలాన్ని ఈరోజు భవిష్యత్ తరాలకు అందించాలనేటటువంటి ఒక విశాల దృక్పథంతో అనేక రకాలైనటువంటి విధానాలు కొనసాగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, వివిధ రాజకీయ పక్షాల వాళ్ళు కూడా రాజకీయాలకు అతీతంగా అంబేద్కర్ గారిని జనాల్లోకి ఆయన సందేశాలు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి.
है उनकी हिस्ट्री पढ़िए। लीडर बनने से पहले हिस्ट्री पढ़ेंगे तो बात समझ लेंगे देश कैसा चलाना है, क्योंकि लोग सब जो है लीडर बनते अपने मुफाद के वास्ते। बाबा अम्बेडकर साहब लीडर बने पूरे इंडिया के अवाम के वास्ते। आज पूरे इंडिया के अंदर एक सौ बयालीस करोड़ की आबादी है। आज इनके जो संवादी, इनका जो कानून है, जो इनका जो है, इसकी वजह से जो है हम लोग अल्लाह के फजल से सब जो है सुकून से जिंदगी गुजार रहे। यही वजह है तो बाबा अम्बेडकर साहब का जो हमारे को कानून मिला, जो इनकी किताब पढ़िए, इसके बाद लीडर का शौक लीडर लीडर ही करिए, क्योंकि लोग जो सब लीडर तो बनते, मगर जो एक मजबूर इंसान लीडर के पास जब जाता अपनी परेशानी लेके, उसकी परेशानी सॉल्व करने के बजाय उसको।
అంబేద్కర్ మనకు గుర్తుండిపోతాడు. ఈ రోజు దేశంలోనే కాకుండా అంబేద్కర్ గారి నుంచి ప్రపంచంలో మనం తలుచుకుంటున్నాము, చెప్పుకుంటున్నామంటే ఈ రోజు మనం అందరం కూడా ఇక్కడ స్టేజీల మీద కూర్చున్నామంటే ఆ రోజు ఎంతో గొప్ప మేధస్సుతోని దేశంలోనే కాకుండా ప్రపంచంలోనూ అత్యున్నతమైనటువంటి చదువులు చదివి మన భారతదేశానికి ఏ చేస్తే బాగుంటది, ఒక దశ దిశ ఏ విధంగా చూపాలో ఒక మంచి మార్గాన్ని చూపించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. ఆ మహానుభావుడు ఈరోజు మన కందనెల్లిలో ఈరోజు విగ్రహం పెట్టుకోవడం పెట్టుకోవడమే కాకుండా నేను కందనెల్లి సోదరి సోదరుమణులకు ఒకటే చెప్తా ఉన్నాను, వారు చేసినటువంటి ఈ రోజు అట్టడుగు వర్గాలకు ఏ వర్గానికే కాకుండా అందరి వాడు అంబేద్కర్ అందరి వారుగా ఏ విధంగా అయితే చేసిండో వారిని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా ఈరోజు యువత ఖచ్చితంగా అంబేద్కర్ గారి అడుగు జాడల్లో నడవలసిన అవసరం ఉంది. ఈరోజు తను ఒకటే ఇచ్చిండు. ఈరోజు ఈ రోజు మన దగ్గర మొదలత వైస్ ఎంపీపీ కావాలన్నా, ఈ రోజు మా సర్పంచ్ అమ్మ సర్పంచే కావాలన్నా ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్ని విగ్రహాలు చూసినా కానీ కందనెల్లిలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూడలేను. అందుకే నాకు ఎన్ని పనులున్నా ఈ రోజు మన జయరాజ్ అన్న చెప్తా ఉన్నాడు, నేను ఈ విగ్రహావిష్కరణలో ఖచ్చితంగా నేను రావాలి, ఏ చాలా పనులున్నాయి అయినా వచ్చి ఖచ్చితంగా అంబేద్కర్ గురించి చెప్పి కందనెల్లి గ్రామస్తులందరినీ కూడా, గ్రామస్తులే కాకుండా యావత్ తాండూరు నియోజకవర్గాలందరినీ కూడా మోటివేషన్ చేసి కంపల్సరీ నా యొక్క ఇది చేస్తానని చెప్పి కూడా రావడం చాలా.
మన దేశానికి డాక్టర్ అంబేద్కర్ గారు ఎన్నో సేవలు చేసినారు. మరి అంబేద్కర్తో పాటు మరి బాబు జగ్జీవనరావు గారు, గాంధీ గారు అందరూ కూడా మన విగ్రహాలు పెట్టుకుంటున్నాం. ఈ విగ్రహాలన్నీ పెట్టడం వల్ల వాళ్ళు ఏదైతే మంచి పనులు చేసినారో, వాళ్ళు ఏదైతే భారతదేశాన్ని ప్రపంచంలో ముందుండే విధంగా వారు ఏ కళలైతే కన్నారో ఆ కళలన్నీ మనం నిజం చేయాలని చెప్పేసి, ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి యువకులంతా కూడా, ఇలా చదువుకున్న వాళ్ళంతా కూడా మరి ఆ విగ్రహాలను చూసి వాళ్ళు ఏదైతే పేద పేద ప్రజల నుంచి కళలు కన్నారో ఆ కళలన్నీ కూడా నిజం చేయాలని చెప్పేసి ఈ విగ్రహాలను కూడా పెట్టుకుంటున్నాం. మరి డాక్టర్ అంబేద్కర్ గారు మరి అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి మన భారతదేశాన్ని ప్రపంచంలో ముందున్న విధంగా కూడా మరి డాక్టర్ అంబేద్కర్ గారు అందరి వారు, ఏదో ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు. మరి అందరూ సమానంగా ఉండి దేశాన్ని కూడా ముందుంచే విధంగా కూడా వారు కళలు కన్నారు. కాబట్టి వారు ఏ కళలైతే కన్నారో ఆ కళలన్నీ కూడా నిజ నిజం చేయవలసిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఇలా బీసీ వర్గీకరణ కానీ, దళితుల పట్ల కానీ అన్ని వర్గాలకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా ముందుండి మరి చేయడం కూడా జరుగుతుంది.
పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అమ్మవారిలో తల్లిదండ్రులు రామ్జీ మలోజీ సకాల్ భీమరావు భీమ్ భీమాబాయిలకు జన్మించారు. వారి పూర్తి పేరు భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు. అంట అంటరానితనము, కుల వివక్షను ఎదిరించి ఉన్నత విద్య అభ్యాసం అభ్యాసం చేశారు. అసమానతలు, అస్పృశ్యత సంఖ్యలను ఛేదించి భారతదేశమే కాదు ప్రపంచం గుర్తింపు పొందిన గొప్ప మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దేశంలో సుపరిపాలన జరిగి అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలనే సంకల్పంతో రిజర్వేషన్లను కల్పించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక పేరు కాదు, అది ఈ దేశ ప్రజల జీవనరేఖ. దళిత దళిత బడుగు బలహీన వర్గాల జీవితాలకు వెలుగునిచ్చిన సూర్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఎవరెస్ట్ శిఖరం లాంటి వాడు.
జరుగుతుంది.
నా శరీరం అంతా కదిలిపోయింది.
ఆ మహానుభావుణ్ణి అంత గొప్ప కుర్చీ వేసి ఆ సెంటర్లో అంత గొప్ప స్కూల్ పక్కన నిలబెట్టడం ఏదైతుందో నాకు జీవితంలో మర్చిపోలేని ఆనందాన్ని కలిగింది. ఇంత గొప్ప విగ్రహాన్ని ఆ ఏర్పాటు చేసిన మహానుభావుడు ముజీబ్ గారా, చాలా ఆ, చాలా ఆనందంగా ఉంది. నిజంగా మామూలు విషయం కాదు. అదే రకంగా రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మన ప్రసాద్ అన్న గారికి ప్రజెంట్ చేయటం ఏదైతుందో చాలా అద్భుతమైన విషయం. రోజులు.